హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మహాసేన మీడియాకి సంబంధించిన మహాసేన రాజేష్ గారు పులివెందుల్లో జరుగుతున్న జడ్పీటీసీ ఎలక్షన్లకి సపోర్టివ్ గా వచ్చిన ysrcp నాయకుల గురించి, మన ysrcp పార్టీ గురించి, అలాగే మన జగనన్న గురించి ఏదో మాట్లాడుతున్నారో వినేద్దామండి.
ఓటమి భయం, సొంత ఊర్లోనే చుక్కలు కనిపించబోతున్నాయేమో అనే భయం. సొంత ఊర్లో జడ్పీటీసీ ఓడిపోతే ఇంకా నీళ్లు లేని బావిలో దూకి, లేదా ఓ చెంచా నీళ్ళున్న బావిలో దూకి సావాలి. ఇంకా
పులివెందుల జడ్పీటీసీ సీటు ఓడిపోతే మా జగనన్న ఏ బావిలో అయినా ఎందుకు దూకి సావాలనో ఒకసారి కారణం చెప్తారా మహాసేన రాజేష్ గారు? ఎందుకనంటే మా జగనన్న సీఎంగా ఉన్నప్పుడు కుప్పం సీటు మా ysrcp గెలిచింది. మరి అప్పుడు నారా లోకేష్ గారు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ బావిలో దూకి చచ్చారో చెప్తారా కాస్త? మీరు క్లారిటీగా చెప్పారంటే నాతో పాటు ఈ రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకుంటారు రాజేష్ గారు. అంతేకాదు రాజేష్ గారు, ysrcp పార్టీ తరపున నేను మీకు చెప్తున్నాను, ఒక్క ఓటు మెజారిటీతో అయినా సరే పులివెందుల జడ్పీటీసీ సీటు మాదే రాజేష్ గారు. ఇంకా ఏదో చెప్తున్నారు, విందామండి.
అక్కడేదో రౌడీజం చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, గుండా అరే పులివెందుల పులులు, మీరే ఎలా భయపడితే ఎలాగా? మీరే తెలుగుదేశం వాళ్ళు అలా కొడేస్తారు బాబు, ఇలా కొడేస్తారు, చంపేస్తున్నారు బాబు అని ఏటా అరుపులేటి?
అక్కడ దౌర్జన్యంగా దుర్మార్గంగా కొడుతున్నారు కాబట్టి చెప్పారు. మీలాగా అయితే అంతా చేయాల్సిందంతా చేసి ఏం చేయలేదు, అంత వైసీపీనే చేసిందని అయితే చెప్పట్లేదు కదా. పులివెందుల పులులని చెప్పుకునే మా ysrcp వాళ్ళనే కాదండి, మిమ్మల్ని కొట్టినా కూడా అయ్య బాబోయ్ నన్ను కొట్టేశారు, నన్ను చంపేస్తున్నారని అంటారు రాజేష్ గారు. మీకు మాట్లాడడం చేత కాకపోతే సైలెంట్ గా కూర్చోండే గాని రాజేష్ గారు, ఇలా మాత్రం మాట్లాడకండి. మీకు ఒకటి చెప్తా, బాగా గుర్తుపెట్టుకోండి. అడవిలో ఉన్న పులులని సింహాలని వేటాడటానికి ఎవరన్నా వచ్చినప్పుడు ఆ విషయం తెలుసుకున్న సింహమైనా పులైనా సరే సైలెంట్ గా చప్పుడు చేయకుండా దాక్కుంటాయి. దానికి అర్థం ఆ పులి సింహం భయపడిందని అర్థం కాదు రాజేష్ గారు. దానికి అర్థం ఏంటో నేను చెప్పనా? మాటు వేసి వచ్చిన వాళ్ళని తగలెట్టేయటానికి కరెక్ట్ టైం కోసం ఎదురు చూడడం. ఈ మహాసేన రాజేష్ అనే అతను ysrcp అధినేత అయిన మన జగనన్నని, మన ysrcp నాయకులని, పులివెందులో నిలబడిన లీడర్స్ని వెటకారంగా మాట్లాడుతూ ఒక వీడియో అయితే పెట్టడం అయింది. దానికి నాకు తెలిసినంతట్లో నేను ఆన్సర్ చేస్తూ ఒక వీడియో అయితే చేయడం జరిగింది. దయచేసి ఈ షార్ట్ కింద దాని లింక్ కూడా ఇస్తాను, దాన్ని కూడా విని మీ అభిప్రాయాన్ని అయితే నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు